బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్లను కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ పిటిషన్తో రద్దు చేయాలంటూ Supreme Court Justice Augustine George, Justice Sanjeev కరణ్తో కూడిన ధర్మాసనం ఆదేశించడం జరిగింది. దీంతో రెండు పిటిషన్లు కలిపి తదుపరి ఫిబ్రవరి ఆరవ తేదీ కూడా విచారణ వాయిదా వేయడం జరిగింది కూడా. అయితే కోర్టు ధిక్కరణ అనేది ఇప్పుడు కొత్త అంశంగా మారింది. ఇంతకాలం భారత రాష్ట్ర సమితి పార్టీ తమ పార్టీ ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని వారు రాజ్యాంగ విరుద్ధంగా పార్టీ మారి అనైతికకు పాల్పడ్డారని బీఆర్ఎస్ ఆరోపించిన నేపథ్యంలో తాజాగా భారతీయ జనతా పార్టీ ఇందులో ఇంప్లీడ్ కావడమే కాకుండా ఈ కోర్టు ధిక్కరణ అనే అంశాన్ని కొత్తగా తెరపైకి తేవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. దీనిపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇచ్చే సమాధానంపై సర్వత్రా ఉత్కంఠ కూడా నెలకొంది. వాస్తవానికి ఎమ్మెల్యేలు భారత రాష్ట్ర సమితి పార్టీ గుర్తు కారు గుర్తుపై గెలిచిన అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, కడియం శ్రీహరి, గూడెం మహిపాల్ రెడ్డి, దానం నాగేందర్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాలే యాదయ్య వంటి వారు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పార్టీలో కాంగ్రెస్లో చేరిన విష దృశ్యాలు కూడా ఇప్పుడు మనకు కనిపిస్తున్న నేపథ్యం ఉంది. ఈ క్రమంలోనే దీన్ని పార్టీ ఫిరాయింపు కాకుండా మరి ఏమంటారని కూడా బీజేపీ ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రత్యేకించి తాము నిధుల కోసం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలిశామని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు చెప్తున్నారు. వాస్తవానికి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అభివృద్ధి కోసమే సీఎంను కలవాలనుకుంటే ఆ పద్ధతి వేరే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం కాకుండా చుట్టూ మంత్రులు కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పార్టీ మారిన సందర్భంలో ముఖ్యమంత్రి కండువా కప్పిన సందర్భంలో అక్కడే ఉండడాన్ని కూడా బీఆర్ఎస్ వీడియోలు, ఫోటోలతో సహా సుప్రీంకోర్టుకు ప్రదర్శించడం జరిగింది. ఇన్ని ఆధారాలు స్పష్టంగా ఉన్నప్పటికీ వారికి క్లీన్ చిట్ ఇవ్వడం ఏమిటని కూడా భారతీయ జనతా పార్టీ నిర్మల్ ఎమ్మెల్యే, అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ కూడా అయిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఈ నే నేపథ్యంలో దీనిపై స్పీకర్పై చర్యలు తీసుకోవాలని కూడా ప్రత్యేకంగా మహేశ్వర్ రెడ్డి బీజేపీ తరఫున దాఖలు చేసిన పిటిషన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపుల వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతున్నది. ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు నోటీసులు ఇవ్వడం ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ గతంలో సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలోనే గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవల ఒక తీర్పునైతే వెలువరించడం జరిగింది. ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి పార్టీ తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని వాళ్ళ వాళ్ళని అనర్హత వారిపై వేయాలని కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల క్రమంలోనే గడ్డం ప్రసాద్ కుమార్ ఒక రూలింగ్ అయితే ఇచ్చారు. వాళ్ళు ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన పలువురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవంటూ రూలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి పది మంది ఎమ్మెల్యేల విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలోనే ఈ వ్యవహారం తెలంగాణ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అయితే తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల విషయంలో కూడా తెలంగాణ స్పీకర్ ఏం సమాధానం చెప్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు వాళ్ళకు సంబంధించిన ఆధారాలు కూడా స్పష్టంగా ఉన్నాయని, సుప్రీంకోర్టు కూడా వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చిందని తెలంగాణ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టు దృష్టికి తేవడం జరిగింది. ఈ క్రమంలోనే కోర్టు ధిక్కరణకు తెలంగాణ స్పీకర్ పాల్పడి పాల్పడనేది ఏలేటి మహేశ్వర్ రెడ్డి వాదనగా ఉంది. దీంతో స్పందించిన సుప్రీంకోర్టు దీనికి సంబంధించి తెలంగాణ స్పీకర్కు నోటీసులు ఇవ్వడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత హాట్ టాపిక్గా కూడా మారింది. గతంలో భారత రాష్ట్ర